రేషన్ డీలర్ గౌరవ వేతనం, రేషన్ డీలర్ గౌరవ వేతనం, రేషన్ డీలర్ హెల్త్ కార్డులు, రేషన్ డీలర్ ఇన్సూరెన్స్, రేషన్ డీలర్ health కార్డులు, రేషన్ డీలర్ గౌరవ వేతనం, రేషన్ డీలర్ గౌరవ వేతనం.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా అధ్యక్ష కార్యదర్శుల ఆధ్వర్యంలో ఈరోజు జేసీ గారికి, కలెక్టర్ గారికి లెటర్ ఇస్తున్నాము. ఆ లెటర్ మెమరాండం ముఖ్య అంశం ఏంటంటే, రేషన్ డీలర్లకు గత 5 నెలల నుంచి కమిషన్ వస్తలేదు. 5 నెలల కమిషన్ మాకు వెంటనే విడుదల చేయాలి. కాంగ్రెస్ గవర్నమెంట్ మేనిఫెస్టోలో 5,000 రూపాయల గౌరవ వేతనము, 300 రూపాయల కమిషన్ పెంచుతా అని ఇచ్చింది. ఆ కమిషన్ను గౌరవ వేతనం కూడా వెంటనే ప్రకటించాలని రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కలెక్టర్లకు ఈరోజు లెటర్ ఇస్తున్నాము. ఈ లెటర్లు ముట్టినాక కూడా మాకు కమిషను గౌరవ వేతనం రాకుంటే రాష్ట్ర వ్యాప్తంగా 5వ తారీఖు నాడు రేషన్ షాపులు శాంతియుతంగా ఒక్కరోజు బంద్ చేస్తాము. అప్పటి వరకు కూడా మా డిమాండ్లు నెరవేర్చకుంటే ఫర్దర్ యాక్షన్ ఏ రకంగా ఎట్లా ఉంటుంది అనేది ప్రకటిస్తాం. జై హింద్, జై రేషన్ డీలర్స్.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కలెక్టర్ల గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా హనుమకొండ జిల్లా కలెక్టర్ గారు కూడా మేము ఈరోజు మెమోరాండం ఇచ్చినాం. మరి మా ప్రధాన డిమాండ్ గౌరవ వేతనము. మరి గత ప్రభుత్వము ఇయ్యని పరిస్థితిలో చాలా ఉద్యమాలు చేసాము, అయినా స్పందించకుండా ఇప్పుడు మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. ప్రజాపాలన వాళ్ళు మాకు హామీ ఇచ్చారు. అప్పుడు గౌరవ వేతనము 5,000 రూపాయలు, కమిషన్ 300 రూపాయలు ఇస్తామని చెప్పి మరి కాంగ్రెస్ ప్రభుత్వం హామీ ఇచ్చింది. దాన్ని నిలబెట్టుకోవాలని చెప్పి మేము అడుగుతున్నాము. మరి గౌరవంగా బ్రతకాలంటే గౌరవ వేతనం కావాలనే పోరాటం చేస్తున్నాం. గత 13 సంవత్సరాల నుంచి ఈ ఉద్యమాలు చేస్తున్నాం. మరి ఈ ప్రభుత్వం స్పందించి మరి వాళ్ళు పెట్టిన విధంగా గౌరవ వేతనం పెట్టి వాళ్ళే ఇస్తామని చెప్పారు కాబట్టి ఆ గౌరవ వేతనం ప్రకటించి మరి వాళ్ళు వాళ్ళ ఉనికిని చాటుకోవాలి. మరి ఖచ్చితంగా రేషన్ డీలర్లు అనేటోళ్ళు 80% మంది రేషన్ డీలర్లు 80 క్వింటాల లోపు, 90 క్వింటాల లోపే ఉన్నారు కాబట్టి బ్రతకలేని పరిస్థితులు ఉన్నారు. కాబట్టి వాళ్ళు మా డీలర్లను దృష్టిలో పెట్టుకొని బలహీన బడుగు వర్గాల రేషన్ డీలర్లే ఉన్నారు, వారిని కూడా దృష్టి పెట్టుకోవాలి, బ్రతకలేని పరిస్థితి ఉన్నది. గత 5 నెలల నుంచి ఇప్పుడు కమిషన్ రావట్లేదు. ఇప్పుడు సెంట్రల్ కమిషన్ అనేది స్టేట్ కమిషన్ అనేది వేరు వేరు చేసి మమ్మల్ని కూడా చాలా ఇబ్బంది పెడుతున్నారు. ఆ విధంగా కాకుండా ఒకటే కమిషన్ ఒకటే విధంగా గతంలో ఇచ్చినట్టుగా ఇవ్వాలని చెప్పి కూడా వాళ్ళని ప్రధానంగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ జై డీలర్, జై జై డీలర్స్.
5 నెలల నుండి ఇన్ని ప్రభుత్వ ఆదేశాల సారాంశం తెలంగాణ రేషన్ డీలర్లు 1700 200 మంది గవర్నమెంట్ ఆదేశాలను అనుసరించి 5 నెలల బియ్యం పంపిణీ చేయడం జరిగింది. ఈ 5 నెలల నుండి 5 నెలల కమిషన్ రాక రేషన్ డీలర్లు నానా అవస్థలు పడి పిల్లలకు ఫీజులు లేక, ఇంటికి దుకాణం రెంట్ లేక, అట్లాగే ఇక నానా అవస్థలు పడి ఇప్పటికైనా ప్రభుత్వం తక్షణం స్పందించి మా 5 నెలల కమిషన్ అతి తొందరలో విడుదల చేయాలని గవర్నమెంట్కు విన్నవించుకుంటా. జై డీలర్, జై జై డీలర్.
మీ పేరన్న?
గవర్నమెంట్ మేనిఫెస్టోలో పెట్టిన విధంగా 5,000 గౌరవ వేతనం, క్వింటాల్కు 300 కమిషన్ అతి తొందరగా ఇవ్వాలని మేము గవర్నమెంట్ను డిమాండే చేస్తాను. కోరుడే కాదు, గవర్నమెంట్ను డిమాండే చేస్తాను. జై డీలర్, జై జై డీలర్. నా పేరు గడ్డ నాగేశ్వరరావు గారు, ధర్మసాగర్ మండల్ అధ్యక్షుడు.
ప్రకారంగా మా రేషన్ డీలర్లు చాలా కష్టాలు ఉన్నాం మేము. మా ఒప్పుకున్న ప్రకారంగా ఇవ్వాలని కోరుచున్నాం.
5 నెలల కమిషన్,
5 నెలల కమిషను,
వెంటనే విడుదల.
గౌరవ వేతనం.
గౌరవ వేతనము 5,000 రూపాయలు కూడా ఇవ్వాలని కోరుకుంటున్నాం.